ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైనటువంటి నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించిన వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము మూడవ కీర్తన మూడవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. మనము చదువుకున్నటువంటి ఈ మూడవ కీర్తనను దావీదు రచించాం. దావీదు రచించి ఈ కీర్తనలో తాను మాట్లాడుతున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, ప్రభువా, నీవు నాకు అతిశయాస్పదముగాను నా తలను పైకెత్తేటువంటి వాడవుగా ఉన్నావు అని దావీదు మాట్లాడుతూ ఉన్నా. ఏ సందర్భంలో దావీదు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు అని ఆ సందర్భాన్ని ఒకసారి మనం ఆలోచన చేసినప్పుడు, దావీదు రాజుగా ఉండి ఇశ్రాయేలీల ప్రజల మీద పరిపాలన చేస్తూ ఉన్నా. అయితే దావీదు తర్వాత దావీదు సింహాసనం మీద తన కుమారుడైనటువంటి అబ్షాలోము కూర్చోవాలి అని తన తండ్రి అయినటువంటి దావీదు తర్వాత అబ్షాలోము ఇశ్రాయేలీలకు రాజుగా ఉండి ఇశ్రాయేలీల మీద పరిపాలన చెయ్యాలి అని ఒక కుట్రను పన్నా. కుట్రను పన్ని దావీదుకు కీడు చేయాలి అని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు తన కుమారుడైనటువంటి అబ్షాలోమునకు భయపడి దావీదు అక్కడక్కడ దాగుకుంటూ పారిపోతూ ఉన్నా. అలాంటి సందర్భంలో అబ్షాలోము చేతిలో దావీదు పడకుండా, అబ్షాలోము చేసేటువంటి కీడునకు దావీదు గురైపోకుండా, అబ్షాలోము వలన ఎటువంటి హాని దావీదునకు కలుగుకుండా దావీదునకు దేవుడు క్షేమమును అనుగ్రహించ. ఆ సందర్భాన్ని దావీదు గుర్తు చేసుకొని ఇప్పుడు ప్రభువును స్తుతిస్తూ అంటున్నాడు కదా, ప్రభువా, నీవే నాకు కేడెముగా ఉన్నావు, నీవే నాకు అతిశయాస్పదముగా ఉండి నా తలను నీవు పైకెత్తావు అని దావీదు మాట్లాడుతూ ఉన్నా. తల పైకెత్తుకొనుట అంటే అర్థం ఏంటంటే, మనలను ఆయన సిగ్గుపడనివ్వకుండా మన తలలో పైకెత్తేటువంటి దేవుడు. అనగా మనము సిగ్గుపడిపోకుండా మనము అతిశయపడేటట్లుగా, మనము గర్వపడేటట్లుగా ప్రభువారు మనకు సహాయము చేసేటువంటి దేవుడు అయ్యున్నా.
ఈ రోజున ఒకవేళ దావీదు వలె నీవు కూడా తరుమబడుతూ ఉన్నావా? దావీదు ఎలాగైతే అబ్షాలోము చేత తరుమబడ్డాడో, అబ్షాలోము ఎలాగైతే దావీదుకు కీడు చేయాలి అని ఆలోచన చేశాడో, ఒకవేళ నీకు కూడా కీడు చేయాలి అని ఎవరైనా ఎదురు చూస్తున్నారేమో, అయితే నీ ప్రభువైనటువంటి దేవుడు నీ పక్షమున ఉన్నాడు, నీకు సమీపముగా ఉన్నాడు, నీ ప్రక్కన ఉన్నాడు. ఆయన బిడవైనటువంటి నిన్ను ప్రభువు మరిచిపోకుండా ఎవరైతే నీకు విరోధముగా ఉన్నారో, ఎవరైతే నీకు వ్యతిరేకముగా ఉన్నారో, ఎవరైతే నీకు కీడు చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారో, ఆ కీడులన్నిటి నుండి, అలాంటి కుట్రలన్నిటి నుండి కూడా ప్రభువు నిన్ను తప్పించి దావీదునకు హాని కలుగకుండా, దావీదునకు ఎటువంటి అపాయము జరగకుండా, దావీదునకు ప్రభువు ఎలాగైతే క్షేమమును అనుగ్రహించాడో నీకు కూడా ప్రభువారు క్షేమమును అనుగ్రహిస్తాడు. నిన్ను తలదించుకోనివ్వకుండా, నిన్ను సిగ్గుపడనివ్వకుండా, నీ శత్రువులు నిన్ను చూసి సంతోషింపకుండా ఆయన నీ తలను పైకెత్తేటువంటి దేవుడు. ఈ రోజున ఆయన నీ పక్షమున ఉండి ఎటువంటి అపాయము నీ దగ్గరకు రానివ్వకుండా, ఎలాంటి కీడులోనికి నీవు వెళ్ళకుండా నా ప్రభువే నీకు సహాయము కలుగు చేసి నీ తలను పైకెత్తి తన శ్రేష్టమైనటువంటి కృపచేత ప్రభువు ఈ దినమున నిన్ను నింపునుగాక.